దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన
ఖండించాలి, ఖండించాలి.
భౌతిక దాడులు ఖండించాలి.
ప్రభుత్వ ఉద్యోగస్తులపై దాడిని ఖండించాలి. ప్రభుత్వ ఉద్యోగస్తులపై దాడిని ఖండించాలి. We want justice. We want వెంటనే ప్రభుత్వ ఉద్యోగస్తులపై భౌతిక దాడి చేస్తున్న వెంటనే.
నా పేరు ఆంజనేయులు, మున్సిపల్ ఆఫీస్లో సీనియర్ పనిచేస్తున్నాను. అదేవిధంగా మున్సిపల్ ఎంప్లాయీస్ అసోసియేషన్కి మన రాయలసీమ రీజన్కి ఆర్గనైజింగ్ సెక్రటరీగా కూడా పనిచేస్తున్నాను నేను. నిన్న సాయంకాలం మా అమ్యూనిటీ సెక్రటరీ అయిన రాజు మరియు శివ శానిటైజర్ సెక్రటరీ కలిసి తన విధుల నిమిత్తంగా 11వ వార్డు నందు పెద్దకమ్మలి ఏరియా ప్రాంతంలో కుళాయిలకు వెరిఫికేషన్కి వెళ్ళారు. ఆ టైంలో ప్రతి ఇంటికి కొత్తగా కలెక్షన్ ఇస్తున్నారని చెప్తే 2 నెలల కింద తీసుకున్నామంటే మాకు తెలియకుండా కలెక్షన్ ఎట్లా వచ్చింది, మీకు ఏమైనా కట్టిన రిసిప్ట్ ఏమైనా ఉంటే అడగ తెమ్మని అని చెప్పి మా రాజు ఆ ఇంటి యజమానిని అడిగారు. ఆ యజమాని తేవడానికి వెళ్ళగా వాళ్ళ అబ్బాయి నవాజ్ అనే అతను వచ్చి నువ్వెవడో ఏం తెలుసుకుని మా ఇంటికి వచ్చావనేసి దౌర్జన్యంగా మా అమ్యూనిటీ సెక్రటరీని నానా దుర్భాషలాడుతూ చెప్పలేనటువంటి బూతులు తిడుతూ భౌతికంగా దాడి చేసి ఇష్టానుసారం కొట్టడం జరిగింది. పక్కన ఉండే వ్యక్తి కర్రతో దాడి చేయడానికి వెళ్ళగా మా శానిటేషన్ సెక్రటరీ శివ అతన్ని ఆపడం జరిగింది. లేకుంటే మా తీవ్ర రక్తగాయాలు జరిగేవి. కావున ఇటువంటి ఈ చర్యలు మరి ముందు ముందు జరగకుండా మా సెక్రటరీలైనా మేము మున్సిపాలిటీ సిబ్బంది అయినా అంతా ఒక్కటే అని అందరికీ తెలియజేస్తూ మా సిబ్బందిలో ఎవరి మీద దాడి చేసినా కూడా వాళ్ళని ఎవరిని ఉపేక్షించమని వారిపై తగిన చర్య తీసుకునే విధంగా చట్టానికి గౌరవిస్తూ మన పోలీస్ వారిని కోరుతూ ఈ ర్యాలీ శాంతియుత ర్యాలీ చేపట్టడం జరిగింది. నిన్న సాయంకాలం అదేవిధంగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా సదరు వ్యక్తిని నవాజ్ని ఇంతవరకు కూడా వాళ్ళు చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఈ ర్యాలీతో మళ్ళీ ఇంకొకసారి విజ్ఞప్తి చేసుకోవడానికి వెళ్తున్నాం. ఈ షర్ట్ చినిగింది, బాగా దెబ్బలు తగిలాయి. మెడ మీద, వీపుకి, చెవులకి అంతా కూడా దెబ్బలు తగిలినాయి.
కేసు నమోదు చేసి
చేస్తామన్నారు. ఇంకా దాని మీద ఏం చర్యలు తీసుకోవడానికి కనుక్కోవడానికి వెళ్తున్నాం.
కాలనీ వార్డు సచివాలయ సిబ్బంది. నిన్నటి రోజున సాయంత్రము మా తోటి సచివాలయ అమ్యూనిటీ సెక్రటరీ రాజ్ సార్ గారు 11వ వార్డు సచివాలయంలో వర్క్ చేస్తున్నారు. ఆయన విధుల నిమిత్తము వార్డుకెళ్ళి ఆయన విధులు నిర్వర్తిస్తుండగా నవాజ్ అనే వ్యక్తి అతని పైన దుర్భాషలాడుతూ భౌతిక దాడులు చేయడం జరిగినది. దీన్ని మేము చాలా ఖండిస్తున్నాము. ఇటువంటి భౌతిక దాడులు భవిష్యత్తులో మాకు పునరావృతం కాకుండా పై అధికారులు చూసుకోవాలని మేము ఆశిస్తున్నాము. దానికోసమే మేము ఈ రోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ విధంగా భౌతిక దాడులను కానీ పునరావృతం కాకుండా నెక్స్ట్ టైం మాకు రక్షణ కల్పించాలని మేము కోరుకుంటున్నాము.
ఈ నవాజ్ ఎవరు?
వర్గమైనా కానీ ఎవరైనా కానీ వర్గము మాకు సంబంధం లేదు. ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగులపైన దాడులను చేయకూడదు. ఇటువంటి దాడులను మేము ఖండిస్తున్నాము. భవిష్యత్తులో ఇటువంటి దాడులను పునరావృతం కాకుండా చూసుకోవాలని అధికారులను మేము ఆశిస్తున్నాము.
మీ పేరు?
ఎందుకని దాడి చేసినారు మేడం? ఎందుకని దాడి చేసినారు?
ఎందుకు దాడి చేశారంటే మేము కుళాయి కనెక్షన్ పర్మిషన్ ఉందా లేదా అని మేము అడిగాము. సార్ గారు అడిగారు. అంటే ఆయన విధి ఏమంటే కొలాయి పర్మిషన్ లేకోకుండా కొలాయి ఇవ్వకూడదు. అతను పర్మిషన్ లేకోకుండా అట్లా కొలాయి తీసుకున్నాడు. పర్మిషన్ దానికోసం చూపించండి అని అనడం వల్ల ఆయన నేనెందుకు చూపించాలి మీకు పర్మిషన్ అని ఆయన దాడి చేయడం జరిగింది.
భాగంగా 4:30కి మేము ఆ పెద్దకల్లేని ఏరియాకు వెళ్ళడం జరిగింది.
గట్టిగా చెప్పండి, నాకు వినపడేటట్టు చెప్పండి.
నేను మా శానిటరీ సెక్రటరీ అక్కడ కొళాయి, కొత్త కొళాయి ఉండడం వలన రిసిప్ట్ చూపించమని అడిగినాము.
పైకి పైకి
అడిగినప్పుడు వాళ్ళ నాన్నగారు రిసిప్ట్ చూపెడుతున్నారు. ఆ సమయంలో వాళ్ళ కొడుకు నవాజ్ అనే వ్యక్తి వచ్చి మా మీద ఎవరు మీరు అడగటానికి అని మా దుర్భాషలు ఆడుతూ ఇక్కడి నుంచి వెళ్ళమని నా బైక్ను కాలుతో కొట్టి నేను వెళ్ళిపోతుండగా నన్ను వెంటపడి నన్ను మా శివ అనే వ్యక్తిని ఇద్దరి మీద దాడి చేయడం జరిగింది. తర్వాత అతని పక్కన ఉన్న ఇంకొక వ్యక్తి కూడా నా చెట్టు పట్టుకొని నా మీద దాడి చేసి మమ్మల్ని అవమానపరిచారు.